మాజీ సీఎం జగన్ శవరాజకీయాలు చేస్తున్నారని రాష్ట్ర మైన్స్ ఎక్సైజ్ శాఖ మంత్రి kollu ravindra విమర్శించారు. అసెంబ్లీ సమావేశాలకు రాకుండా ఎగ్గొట్టేందుకు వినుకొండ ఘటనను ఆయన సాకుగా చూపిస్తున్నారని కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఎద్దేవా చేశారు. జగన్ ఢిల్లీ వెళ్లి ధర్నా చేస్తే ఏం వస్తుంది? ఘటనపై అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలని కొల్లు సవాల్ విసిరారు. గతంలో వ్యక్తిగత తగాదాలతో జరిగిన హత్యకు రాజకీయ రంగు పులిమే ప్రయత్నం చేస్తున్నారని ధ్వజమెత్తారు. జగన్ మైండ్ ఉండి మాట్లాడుతున్నారు, మైండ్ లేకుండా మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదన్నారు. జగన్ ఓ గజనీలా మారిపోయారని మంత్రి కొల్లు విమర్శించారు.
కేసులు వ్యక్తిగతంగా వాళ్ళ మీద చేసినటువంటి దాడుల మీద వాళ్ళు హత్య జరిగితే అదేదో ప్రభుత్వ హత్యలాగా మసిపూసి మారేడు కాల్చాలని ముఖ్యమంత్రి చేస్తాను. 11 రోజులు ఇవాళ నువ్వు అక్కడ వచ్చి రాజకీయం చేయడం కోసం ఏదోదో మాట్లాడుతూ ఉన్నావు. నిజంగా మైండ్ నుండి మాట్లాడుతున్నావు, మైండ్ పోయి మాట్లాడుతున్నావు, అర్థం కావట్లేదు. రాష్ట్రపతి పాలన ఎందుకు పెట్టాలి? రాష్ట్రపతి పాలన మీ టైంలో పల్నాడులో జరిగినటువంటి హత్యాకాండలు తెలియదా? మా అందరి మీద కేసులు పెట్టి మమ్మల్ని జైల్లో పెట్టించినటువంటి సందర్భాలు లేవా? రాష్ట్రంలో సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల మీద గుంటూరు జిల్లా వెళ్ళడానికి వెళ్తే తాళ్ళు కట్టేశారు మీరు గేట్లకి. ఇవాళ మిమ్మల్ని వెళ్ళమన్నాం స్వేచ్ఛగా, ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, కానీ వాస్తవాలను వక్రీకరించి మాట్లాడితే మటుకి ఎవరు కూడా హర్షించరు. అది గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ స్క్రిప్ట్ ఇస్తే రాసుకుని మాట్లాడే వ్యక్తివి నువ్వు. దానికి నిన్న జరిగినటువంటి సందర్భం చూసాం. ఒక విలేకరి అడిగినటువంటి సమాధానానికి నువ్వు చెప్తున్నది మర్చిపోయి ఫ్లోకి అడ్డం పడ్డావు. నువ్వు ఒక గజనీలాగా మారిపోయావు. ఆల్రెడీ 5 ఏళ్ల క్రితమే ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు గజనీ అయిపోయావు. ఇక దాంట్లో వేరే ఆలోచన లేదు, ఇంకా మైండ్ లేదు, ఎవడో ఏదో చెప్తారు, వెళ్ళి ఏదో చేయాలి.